Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఒక healthy laddu రెసిపీని చూపిస్తున్నానండి. అది కూడా జొన్న పిండితో హెల్దీగా లడ్డుని ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో జొన్న పిండి, పల్లీలు, బెల్లం ఉంటే చాలు, నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ కమ్మనైన లడ్డుని చేసుకొని తినేసేయొచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మరి ఈ హెల్దీ లడ్డూని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఒక కప్పుతో కానీ లేదా ఒక చిన్న గ్లాస్తో కానీ పల్లీలని తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో తీసుకున్నాను. తీసుకొని పల్లీలను దూరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు జొన్న పిండిని కూడా వేసుకొని కొంచెం జొన్న పిండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా నెయ్యిలో ఈ పిండిని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ జొన్న పిండిని ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పల్లీలకు పొట్టు తీసేస్తున్నాను. మీరు కావాలంటే పొట్టుతో సహా వేసుకోవచ్చు. అలాగే ఇందులోనికి ఒక 2-3 ఇలాచీలను కూడా వేసుకొని మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కిందంతా కూడా అడుగున పల్లీల పొడి అంటుకుని ఉంటుంది కాబట్టి. తర్వాత ఇందులోనికి వేయించుకున్న జొన్న పిండిని అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లాన్ని కూడా వేసుకొని ఒక్కసారి అంతా కూడా స్పూన్తో బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పల్లీలో ఉన్న ఆయిల్ ఇలా రిలీజ్ అయ్యేలాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు laddu చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుందన్నమాట. అందుకే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడినంతా కూడా ప్లేట్లోనికి వేసేసుకోవాలి. వేసుకొని చేత్తో ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీరు నెయ్యి లేకపోయినా కూడా లడ్డూలా చుట్టేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని లడ్డూల్లా చుట్టి తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి, laddu చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా అద్భుతంగా ఉందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. పిల్లలకి ఏదైనా స్నాక్స్గా ఇలా హెల్తీగా లడ్డూని చేసి ఇవ్వచ్చు, అది కూడా జొన్న పిండితో. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. మిగతా అన్నింటిని కూడా ఇదే విధంగా లడ్డుల్లా చేసి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా laddu రెడీ. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.